మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా బోండా ఉమా గారిని ఇన్వైట్ చేస్తే ఆయన కొద్దిగా అనివార్య కారణాల వల్ల రాలేక.
సార్ పట్టుకోండి ఒకసారి పట్టుకోండి.
ఈరోజు ఆశ్రిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ సంస్థ ఫౌండర్స్ వెంకటేశ్వరరావు గారు, అలాగే కృష్ణకుమారి గారు, అలాగే రామవరప్పాడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొండయ్య గారు, మరి నేను కార్పొరేటర్గా ఫ్లోర్ లీడర్గా విజయవాడ నగరం ఉన్న నేను, మేమందరం కూడా ఈరోజు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం వరదల్లో చిక్కుకొని సర్వం కోల్పోయినటువంటి కుటుంబాలకి కుట్టు మిషన్లు, ఇస్త్రీ పెట్టెలు, తోపుడు బళ్ళు, అలాగే టిఫిన్ పెట్టుకునేటువంటి బల్లలు ఇవన్నీ కూడా ఆశ్రిత ఫౌండేషన్ వాళ్ళు ఈరోజు సుమారుగా 50 మందికి మరి ఈ సహాయం చేయడం జరుగుతుంది. చంద్రబాబు గారిని ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు గారు వరదలు వచ్చినప్పుడు ఎలాగైతే 10 రోజుల పాటు విజయవాడ నగరంలో బస్సులో ఉండి కలెక్టర్ ఆఫీసులో ప్రజలకు నేనున్నాను, నేను ఆ ధైర్యాన్ని నింపి ఇంటికి పెద్ద కుమారుల్లాగా చంద్రబాబు గారు మరి ధైర్యాన్ని నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి 10 రోజుల పాటు భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చంద్రబాబు గారు చేసినటువంటి సేవల్ని దేశం మొత్తం ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఒక ముఖ్యమంత్రి అంటే ఎలా చేయొచ్చా అనే విధంగా చేసి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే బోండా ఉమా గారు కానీ, కేశినేని చిన్ని గారు కానీ, విజయవాడలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో వరదల్లో మరి సహాయం చేయడం జరిగింది. కార్పొరేటర్గా నేను కూడా ఫస్ట్ నీటిలో దిగి ఫుడ్ ప్యాకెట్లు, టిఫిన్ ప్యాకెట్లు మేము కూడా మా 23 డివిజన్ నుంచి తెలుగుదేశం మా టీం టీడీపీ తరఫున వరద బాధితులకి మోకాల్లో, నడులో, నీళ్ళలో దిగి టిఫిన్లు అందించాం మేము కూడా. అలాగే మేము కూడా వారం రోజుల పాటు సర్వీసు కార్పొరేటర్గా విజయవాడ నగరంలో నేను కూడా చేశానని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా ఇంకా ముందుకు వచ్చి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఆశ్రిత ఫౌండేషన్ వారు భార్యాభర్తలు వెంకటేశ్వరరావు గారు, అలాగే కృష్ణకుమారి గారు వాళ్ళు మరి సుమారు 50 మందికి ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందాలని, వరదల్లో చిక్కుకొని నష్టపోయిన వాళ్ళు ఉపాధి కోసం వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే మంచి సదుద్దేశంతో, ఒక మంచి దృక్పథంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మరి 50
ప్రోద్బలంతో ఆశ్రిత చారిటబుల్ ట్రస్ట్లో ఒక భాగమైన ముఖ్యమైన భాగమైనటువంటి ఆశ్రిత వృద్ధాశ్రమం అనేది ఆల్రెడీ 3 సంవత్సరాలు ఈ రోజుతో నిండి ఒక సంవత్సరం లాగా అనుకునే ఈ రోజులోనే వీళ్ళందరూ కూడా వరదలో నష్టపోయిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా సహాయం చేయడానికి ఈ రోజునే మేము ముఖ్యంగా పెట్టుకొని ఈరోజు మరి నెల్లిమండల బాలస్వామి గారు ఆయన కోఆపరేషన్తో బోండా ఉమా గారిని కానీ తర్వాత విజయవాడ మున్సిపల్ కమిషనర్ గారిని కానీ కలిసి మేము ఈ కార్యక్రమం ఇలా చేయడానికి మేము సంకల్పించామండి. మీ అంతు తోడ్పాటు మీ ప్రోద్బలం మాకు ఉండాలని నేను కోరిన వెంటనే మరి బాలస్వామి గారు మాకు అండదండగా ఉండి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమం చేయడానికి నడిపించారండి. ఈ కార్యక్రమం ఆశ్రిత చారిటబుల్ ట్రస్ట్ లో ఒక భాగమైనటువంటి ఈ ప్రజలందరికీ కూడా ఈ ట్రస్ట్ ద్వారా మాకు చేతనైనంత వరకు సహాయం చేయాలి. అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టాలి, వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రదానం చేయాలి, అలాగే ఆశ్రయం లేని వాళ్ళకి ఆశ్రయం కల్పించాలనే మంచి ఉద్దేశాలతో మేము ముందుకు వచ్చి ఈ సంస్థని ఇంకా ముందు ముందు మరి చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మరి బోండా ఉమా గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నెల్లిమండల బాలస్వామి గారు వాళ్ళు మాకు ఏదైతే చెప్పారో మాకు తోడ్పాటునిస్తానన్నారో అలాంటి తోడ్పాటు మాకు ఇచ్చినట్టయితే ముందు ముందు చాలా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో మేము ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటాము. ఈ
ఈ సంస్థ నెలకొల్పి ఈ రోజుకి ఖచ్చితంగా 3వ సంవత్సరం నుండి 4వ సంవత్సరంలోకి అడుగు పెట్టామండి. యాదృచ్ఛికంగా ఇదే రోజు ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ రోజు గుర్తొచ్చింది సడన్ గా, ఇదే రోజు కదా 3 సంవత్సరాలు నిండిందని చాలా సంతోషంగా అనిపించిందండి. నిరుపేద కుటుంబాలకి ఎప్పుడు అండగా ఉండాలని మేము ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకున్నామండి. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఎప్పుడు మా పైన ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన అండాదండలు ఎప్పుడు మాలాంటి వాళ్ళకి చాలా మందికి ఉండాలి, నిరుపేదలను కూడా ముందుండి నడిపించాలని కోరుకుంటున్నామండి. ఎప్పుడు కూడా మేము మా వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి అందజేయాలన్న సంకల్పంతో ఎప్పుడు ఉంటామండి.
ఓకే.
ఓకే.
నా పేరు కృష్ణకుమారి అండి.
చైర్మన్ గారు.